మాట్లాడవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. స్వాగతం, సుస్వాగతం. మనందరం ఎదురు చూస్తున్నటువంటి స్వాగతం తెలియజేస్తూ మరి విచ్చేసినటువంటి అందరికీ కూడా చివర ఉన్నటువంటి వాళ్ళ కుర్చీలు ఫ్రంట్ రోజ్ ఖాళీ ఉండి రావాలి. సార్, శాసనసభ్యులు శ్రీ శ్రీ బాలరాజు గారికి ముందుగా కార్యక్రమంలో తెలుగు జాతి ముద్దు
వెంకటరామారావు గారికి, రామరావు గారికి, రాంబాబు గారికి, రవికుమార్ గారికి, నాగు గారికి అందరికీ కూడా నమస్కారాలు.
చేస్తారు, తప్పకుండా పనిచేసే విధంగా మేము ముందుకు తీసుకువెళ్తామని కోరుకుంటున్నాం. అలాగే ఈరోజు పామాయిల్ రైతుకి గిట్టుబాటు ధర లేదని
అలాగే బీజేపీ నాయకులు చింతలపూడి మెంబర్ గారు.
ఎమ్మెల్యే గారికి, శ్రీ బాలరాజు గారికి, ఎంపీ DO Venugopal Reddy గారికి, బొర్గం శ్రీను గారికి
చేస్తున్నాం. ఎంపీ గారి నిధులు కూడా ప్రత్యేకమైన నిధులు అడగడం జరిగింది. వారు కూడా ఆ నిధుల నుంచి మనకి రోడ్ల కోసం నిధులు ఇచ్చాము, హామీ ఇచ్చాము, హామీ నెరవేర్చే విధంగా ముందుకు వెళ్తున్నాం. అలాగే ఈరోజు ఈ గ్రామ సభల్లో ప్రతి ఒక్కరు కూడా మీ మీ గ్రామాల్లో ఉన్నటువంటి సీసీ రోడ్లు ఈరోజు ఎస్టిమేషన్లు
వృషభో న భీమోఘానాగనాः శోభానశ్చర్షణీనాం సంక్రందనేన నిమిషేణ జస్వన యత్కారేణ ధ్రువందే రాజా వరుణ ధ్రువం దేవో బృహస్పతి ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. అయ్యమ్మ క్లాప్స్ కొట్టండమ్మా. అయ్యమ్మ శుభముహూర్తో అస్తు. ముహూర్తకాలే సమయ సూర్యాదీనాం నవానాం గ్రహాణం అత్యంత
అన్నా, నువ్వు ఫోన్ వెనక్కి రావాలన్నా. అలా కాదు చెప్తాను. ఎంపీ గారు ఒక్కసారి ఇటు చూడండి సార్.
Okay sir, right.
ధ్రువంతే రాజావరుణో ధ్రువం.
ఇవాళ బిఎస్ఎన్ఎల్ కూడా టవర్ ఆల్మోస్ట్ మన పోలవరంలో 71 టవర్లు ఇన్స్టాల్ జరుగుతున్నాయి. ఎందుకంటే ఇప్పుడు బిఎస్ఎన్ఎల్ టవర్స్ కూడా ప్రతి ఒక్క టవర్, ప్రతి ఒక్క జియోలో అయినా కానీ ఎయిర్టెల్ అయినా కానివ్వండి, ఈ టవర్ యూటిలైజేషన్ చేసుకుంటే వాళ్ళ సిగ్నల్స్ అన్నీ కూడా ఇక్కడి నుంచే వస్తుంటుంది. అలాగే ఇవాళ ఈ గ్రామాలలో ప్రతి ఒక్క పోలవరం గ్రామాలలో స్పెసిఫిక్గా ఇంట్రెస్ట్ తీసుకుంది. ఎందుకు టవర్లు పెడుతున్నామంటే ఇక్కడ ఎప్పుడో ఇంచి signal problems plus phone connectivity problem ఉంది కాబట్టి ఇక్కడ ఇంప్రూవ్మెంట్ చేయడానికి, పోలవరంలో ఎస్పెషల్లీ ఇంప్రూవ్మెంట్ చేయడానికి ఇక్కడ 71 కొత్త టవర్స్ కూడా ఇది చేయబోతున్నాం. ఇవి 4G technology towers. ఇవి ఈ టవర్స్ని మళ్ళీ 5G technology కూడా అప్గ్రేడేషన్ చేస్తారు. మళ్ళీ అది టవరు ఓన్లీ సాఫ్ట్వేర్ అప్గ్రేడేషన్ చేయాల్సింది ఉంటుంది అంతే. అది ఆ అప్గ్రేడేషన్ కూడా వచ్చే రోజుల్లో 5Gకి కూడా అప్గ్రేడేషన్ చేస్తారు. అలాగే ఇవాళ గ్రామ సభలు పెడుతున్నారు. ప్రతి మన రాష్ట్రం అంతా కూడా గ్రామ సభలు జరుగుతున్నాయి. ఇవాళ ఈ గ్రామ సభలు జరగడానికి కారణం ఏంటంటే అండి, అందరికీ జనాలకి ఏం కావాలి, రోడ్లైనా డ్రైనేజ్లైనా ఏం సమస్యలు ఉన్నాయి, ప్రతి ఒక్క ఆఫీసరు అక్కడ గ్రామ సభలలో ప్రతి ఒక్క ఆఫీసరు మండలాలకి సంబంధించిన పార్టీ మండలాలకి సంబంధించిన ప్రతి ఒక్క ఆఫీసరు, ప్రతి డిపార్ట్మెంట్ ఆఫీసరు అక్కడ ఉంటారు. వాళ్ళ సమస్యలన్నీ కూడా అక్కడ చెప్తే ఆ సమస్యలన్నీ కూడా తీర్మానం చేసి ఎమ్మెల్యే గారు గవర్నమెంట్కి పంపిస్తారు. గవర్నమెంట్లో టోటల్గా మన రాష్ట్రంలో అంతా కూడా ఎంత ఎస్టిమేషన్ వస్తుందనేది ఒక ఐడియా కోసమని ఈ ప్రోగ్రామ్ చేయడం జరుగుతుంది. మరి ఈ మ్యాండేట్ ఎప్పుడు కూడా మన ఆంధ్రాలో ఎప్పుడు కూడా ఇంత మ్యాండేట్ ఎప్పుడు ఎవరు ఎక్కడ రాలేదు. ఇంత మ్యాండేట్ ఇచ్చారు జనాలు. ఈ మ్యాండేట్ ఇచ్చినందుకు మాకు ఎంతో బాధ్యత ఉంది. ఇవాళ మా భుజాల మీద చాలా బాధ్యత ఉంది. ఈ బాధ్యతగా ఇవాళ ఈ గ్రామ సభలు కూడా దాంట్లో ఒక భాగం. ఎందుకంటే మేము చేయాల్సిన అభివృద్ధి కార్యక్రమాలలో గ్రామాల నుంచి పట్టణాలు, పట్టణాల నుంచి రాష్ట్రం బాగుపడాలంటే గ్రామాల నుంచి స్టార్ట్ అవ్వాలి కాబట్టి గ్రామాల నుంచి ఈ గ్రామ సభలు పెట్టడం జరిగింది. ఇవాళ అలాగే వందే భారత్ స్టాప్ ఓవర్ కూడా ఏలూరులో రావడం జరిగింది. అది కూడా ప్రతి ఒక్కరు ఏలూరు ప్రజలందరూ కూడా వాడుకోవాలని నేను అడుగుతున్నా. ఎందుకు ఇవాళ టొబాకో రైతులు ఉన్నారు, వాళ్ళకి గిట్టుబాటు ధర రాక వాళ్ళు కూడా ఇబ్బంది పడుతుంటే వాళ్ళకు కూడా గజెట్ నోటిఫికేషన్స్ ఇప్పించి వాళ్ళకు కూడా వెసులుబాటు చేయడం జరిగింది. అలాగే ఇవాళ పామ్ ఆయిల్ రైతులు ఉన్నారు, పామ్ ఆయిల్ రైతుల గురించి కూడా డిస్కషన్ చేస్తున్నాం. అది కూడా వాళ్ళకి గిట్టుబాటు ధర రావాల్సింది ఉంది, అది కూడా మాట్లాడుతున్నాం. అలాగే ఇవాళ వరి రైతులు ఉన్నారు, వరి రైతులకి ఎన్నో రోజుల నుంచి డబ్బులు రాకపోతే మొన్ననే మినిస్టర్ గారు వచ్చి గవర్నమెంట్లో డబ్బులు ఎంత ఇబ్బంది ఉన్నా కూడా వాళ్ళందరికీ కూడా ఒక ఏలూరు కాన్స్టిట్యున్సీలో 47 కోట్లు డబ్బులు డిస్ట్రిబ్యూషన్ చేయడం జరిగింది. పోలవరం ఎప్పుడో ఇంచి ఉండే పోలవరం ప్రాజెక్ట్ కూడా అభివృద్ధి మనము కంప్లీట్ చేయాల్సి ఉంది. ఇవాళ టోటల్ డైఫామ్ వాళ్ళు దెబ్బతినుంది. ఫారిన్ నుంచి ఏజెన్సీ వాళ్ళు వచ్చారు. వచ్చి మాకు ఏం సజెషన్ ఇచ్చారంటే గవర్నమెంట్కి డైఫామ్ వాళ్ళు కొత్తది కట్టాలి అని అంటున్నారు. ఇవాళ డైఫామ్ వాళ్ళు కొత్తది కట్టాలంటే 900 కోట్ల పైన అవుతుంది. ఆ డైఫామ్ వాళ్ళు కట్టడం ఒక ఎత్తు అయితే, మనం ఎప్పుడు పోలవరంలో పని చేయగలుగుతామంటే వరదలు పోయినాకే పని చేయగలుగుతాం. అంటే వచ్చే నవంబర్ నుంచైనా డిసెంబర్ నుంచైనా పని చేయగలుగుతాం. ఈ డిసెంబర్లో నుంచి పని స్టార్ట్ చేస్తే మనకి ఈ సీజన్ 6 నెలలు 7 నెలల లోపలనే పని చేయగలుగుతాం. ఆ పనిలో చేయాల్సి ఉంది. అసలు ఎన్ని రోజులు పడుతుంది, ఏం పడుతుంది ఈ పని చేయడానికి? ఇవాళ సెంట్రల్ గవర్నమెంట్ కూడా జలశక్తిలో కూడా 12,000 కోట్లు, 12,574 కోట్లు రిలీజ్ చేయడానికి నోటు కూడా క్యాబినెట్లో పెట్టబోతున్నారు. అది కూడా ఇవాళ మొన్న చంద్రబాబు నాయుడు గారు ఢిల్లీ పోయినారు. ఢిల్లీ పోయి అది రిలీజింగ్ చేయాలని చెప్పి ప్రైమ్ మినిస్టర్.